Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ap bjp మీద మోడీ ఫోకస్, ఆ పార్టీని విస్తరించే పనిలో బిజీ అయిన బీజేపీ అని చెప్పేసి మనం టైటిల్ పెట్టాం. ఇదే జరిగితే జగన్మోహన్ రెడ్డికి చిక్కులే అని చెప్పేసి కూడా టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించే ఇవాళ నేను అనాలిసిస్ కూడా చేయబోతూ ఉన్నాను. ఇప్పుడు మనం చూసినట్లయితే బీజేపీ అంత సీరియస్గా ఏపీ మీద ఫోకస్ పెడతానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా జరిగిన కొన్ని పరిణామాలు సదరన్ స్టేట్స్ మీద, ఎస్పెషల్లీ తెలంగాణ, ఏపీ లాంటి స్టేట్స్ మీద బీజేపీ ఫోకస్ పెడతానికి కూడా కారణమవుతూ ఉన్నాయి. ఈరోజు దేశం మొత్తాన్ని కూడా ఏదైతే మోడీ అండ్ amit shah ద్వయం వరుసపెట్టి క్యాంకర్ చేసుకుంటూ వస్తుంది. మ్యాక్సిమం నార్థన్ స్టేట్స్ మొత్తాన్ని కవర్ చేసినట్లే. తాజాగా బీహార్ విజయంతో మొత్తానికైతే బీజేపీ ఫుల్ జోష్లో ఉంది ఎన్డీఏ. ఈ క్రమంలోనే సొంతగా ఆల్రెడీ ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ ఏపీలో జనసేన టీడీపీని కలుపుకుని వాళ్ళు కూటమిగా ఏర్పడి ఆ కూటమి ఈరోజు అధికారంలో ఉంది, కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు వాళ్ళు. కానీ అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఏపీలో కూడా ఇండివిజువల్గా విస్తరించాలనే ప్లాన్లో ఉంది. కేవలం ఏపీలోనే కాదు, కర్ణాటక మీద అంతే ఫోకస్ పెట్టారు, కానీ అక్కడ అంతగా వర్కౌట్ కాలేదు. అందుకే కుమారస్వామితోని ఒక ప్రయోగం చేసినా అది విఫల ప్రయోగంగా మిగిలింది. వేరే తమిళనాడులో జయలలిత మరణం తర్వాత శశికళను ముందు పెట్టి ప్రయోగం చేశారు, బట్ ఆమెను జైలుకు కూడా పంపించారు. తర్వాత పన్నీర్ సెల్వం పళనిస్వామితో ప్రయోగం చేస్తే అది కూడా ఒక విఫల ప్రయోగంగా మిగిలింది. ఇప్పుడు అక్కడ అన్నామలై లాంటి వాళ్ళని ముందు పెట్టి ఏదో ఒక ప్రయోగం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. విజయ్ లాంటి వాళ్ళని కూడా, టీవీకే విజయ్ లాంటి వాళ్ళని తమతో కలుపుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే వాళ్ళు సదరన్ స్టేట్స్లో పార్టీని విస్తరించాలనే కోరిక కోరికలాగే ఉండిపోతూ ఉంది. ఈవెన్ కేరళలో కూడా అంతే, ఇప్పటికీ లెఫ్ట్ పార్టీ ప్రభుత్వమే అక్కడ కొనసాగుతూ వస్తుంది. ఇక తెలంగాణలో మనం చూసినట్లయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొంత బండి సంజయ్ రూపంలో పోరాటం చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్తో కవిత అరెస్టు లాంటి పరిణామాలు బీజేపీకి ఎడ్జిని తీసుకొచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో ఆ తర్వాత పూర్తిగా కాడి కింద పడేసిన పరిస్థితి. బండి సంజయ్ని కేంద్రానికి పంపించారు, కిషన్ రెడ్డి అధ్యక్షుని చేశారు. అటు బీఆర్ఎస్తో బీజేపీ ఒకే తానులో ముక్కలనే మాటను తెర తెర మీదకు తీసుకొచ్చారు. కాంగ్రెస్కి లాభం జరిగేలాగా చేశారు. సో అక్కడ వర్కౌట్ కాల ఈ మనం చెప్పుకుంటున్న ఈ స్టేట్స్లో. వేరాజ్ ఏపీకి వచ్చినట్లయితే గతంలో ఉన్న బెటర్ ఎక్స్పీరియన్స్లు అన్నీ పక్కన పెట్టి అటు బీజేపీ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ మొన్నటి ఎన్నికల సమయంలో ఇనిషియేట్ తీసుకున్నారు. సో అటు పవన్ కళ్యాణ్ మధ్యవర్తిగా వ్యవహరించారు. సో కూటమి ఏర్పడింది, ఈరోజు అధికారంలో ఉంది. అయితే ఇలాంటి సందర్భంలో ఏపీ మీద కూడా బీజేపీ ఫోకస్ పెట్టాలనుకుంటా ఉంది. అందుకే ఈ రోజున పురంధరేశ్వరిని పక్కన పెట్టి మరీ ఆమెకి కేంద్రంలో ఏదో ఒక కీలక పదవి ఇస్తారనేది ఒక ప్రచారం. మాధవ్ లాంటి వాడిని కొత్తగా అధ్యక్ష ప్లేస్లోకి తీసుకొచ్చారు. అంతేకాదు ఏపీలో ఎలాగైనా సరే పార్టీని విస్తరించాలనే ఆలోచనలో ఉన్నారు. మనం చూసాం, టీడీపీ వద్దు అనుకున్న పోతుల సునీత లాంటి వాళ్ళని కూడా పార్టీలోకి తీసుకుంటా ఉన్నారు. ఆడారి ఆనంద్ విషయంలో కూడా మనం చూసాం, విశాఖ డైరీ చైర్మన్ విషయంలో కూడా. సో ఇలాంటి న్యూసెన్స్, ఇలాంటి మెస్ జరుగుతూ ఉన్న క్రమంలో ఇండివిజువల్గా తాము ఫోకస్ పెట్టాలి అంటే వైసీపీని టార్గెట్ చేయాల్సిందే అన్న ఆలోచన బీజేపీ నేతల్లో ఉంది. ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీలోనే చాలామంది నేతలు ఉన్నారు, కొంత అసంతృప్తితో ఉన్న వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీ భవిష్యత్తు ఏమవుతుందా అన్న ఆందోళనలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళందరికీ ఈరోజు టీడీపీ నుంచి డోర్స్ క్లోజ్, ఆల్మోస్ట్ ప్యాక్ అయిపోయింది టీడీపీ. జనసేనలో పార్టీ లీడర్స్ని ఓన్గా తయారు చేద్దాం అనుకున్న ఆలోచన ఎక్కువ పవన్ కళ్యాణ్కి. సో అది పాసిబుల్ అవుతుందా కాదనేది పక్కన పెడితే ఆయన దానికే స్టిక్ ఆన్ అయి ఉంటారు, ఇతర పార్టీల నుంచి తీసుకుందాం అనే దానికంటే. ఇక ఆప్షన్ ఎవరికి ఎక్కువగా కనిపిస్తుందంటే కొంత ఇబ్బంది ఉన్న వాళ్ళకు బీజేపీ జనసేన, టీడీపీ జనసేన నుంచి స్కోప్ లేని వాళ్ళకు బీజేపీ ఒక ఆప్షన్గా కనిపిస్తూ ఉంది. అందుకని ఈరోజు చాలామంది బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. బీసీ కృష్ణకి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో తెలంగాణలో ఉన్న కృష్ణని తీసుకొచ్చి రాజ్యసభ ఇస్తే ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయారు. మోపిదేవి లాంటి వాళ్ళు టీడీపీలోకి వెళ్ళిపోయారు. తన రాజ్యసభ సభ్యత్వాన్ని సానా సతీష్కి కూడా ఇవ్వడం జరిగింది. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది, ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయి రాజ్యసభకు రిజైన్ చేస్తే తన సీటు. ఇలా మెజారిటీ నేతలు ఈ రోజున బీజేపీకి క్యూ కడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మిగతా వాళ్ళని కూడా వైసీపీలో ఉన్న ఒక సాలిడ్ నేతలను, కొంత అసంతృప్తులను బీజేపీ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళతో మంతనాలు జరుపుతుంది అనేది అయితే ఒక చర్చ. పార్టీ అధిష్టానం ఆదేశాలతో మాధవ్ లాంటి వాళ్ళు కూడా వై వైసీపీలో మంచి వాయిస్ ఉండి తమకు పనికొచ్చే నేతలు, తమకు సాలిడ్గా తమ పార్టీని ఎస్టాబ్లిష్ చేసేందుకు ఉపయోగపడతారన్న నేతల మీద ఫోకస్ పెట్టిన ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే ఈ రోజున అటు కాంగ్రెస్కి వెళ్దాం అనుకున్న షర్మిల పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న అసలు వైబిలిటీ లేదు కాంగ్రెస్ రాష్ట్రంలో ఎక్స్టెండ్ అవడానికి. ఆ విభజన గాయం నుంచి ఇంకా ఏపీ ప్రజలు కోలుకోలేదు. అది మొన్న ఎన్నికల్లోనే తేటతెల్లమైంది. పీసీసీ చీఫ్గా ఆమె హోదాలో కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తే కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితికి షర్మిల పరిమితమయ్యారు. సో కాంగ్రెస్ ఇప్పట్లో కోలుకునే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ నుంచి తమ నేతలు మొత్తాన్ని లాక్కుందామని షర్మిల లాంటి వాళ్ళు ట్రై చేసినా ఆ దిశగా అంతగా కాంగ్రెస్ వైపు చూడట్లేదు. ఈరోజు ఎక్కువ ఫోకస్ వైసీపీ నేతలది బీజేపీ మీదే ఉంది. తమ మీద ఉన్న కేసుల విషయంలో ఎగ్జామ్షన్ వస్తుందని కావచ్చు కొంతమంది, ఇంకొంతమందికి నేషనల్ పార్టీలో తాము ఫోకస్ అవుతామనే ఆలోచన కావచ్చు. అందుకే ఎక్కువగా బీజేపీ మీదే వైసీపీ అసంతృప్తులు ఫోకస్ పెడతా ఉన్నారు. మొన్న మనం చూసాం పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ తా ఒకవైపు లిక్కర్ స్కామ్లు, ఒకవైపు భూ ఆక్రమణ ఆరోపణలతో వాళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులు ఇద్దరూ బీజేపీలోకి వెళ్తారన్న ప్రచారం కూడా జరిగింది. ఈవెన్ ఆదినారాయణ రెడ్డి, జమ్ములమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, వైసీపీ మొత్తం ఖాళీ అవబోతోంది, మొత్తం బీజేపీ వైసీపీని క్యాంకర్ చేయబోతుంది అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో చాలా చోట్ల ఇదే జరుగుతూ ఉంది. వైసీపీ నేతలు, వైసీపీలో ఉన్న అసంతృప్తులు ఈరోజు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ఇదే జరిగితే బీజేపీ నుంచి మోడీ కానీ amit shah కానీ చాలా సీరియస్గా ఫోకస్ పెడితే ఏపీ మీద ఫస్ట్ ఆల్మోస్ట్ సగం ఖాళీ అయ్యేది వైసీపీని. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ బీజేపీని విస్తరణ విస్తరించబోతున్నారు ఏపీలో అన్న వార్తలు వస్తున్న ప్రతిసారి వైఎస్ఆర్సీపీ ఉలిక్కి పడుతూ ఉంది. ఈరోజు టీడీపీలో అసంతృప్తులను లేకపోతే జనసేనలో అసంతృప్తులను తీసుకునే పరిస్థితి బీజేపీకి లేదు, ఎందుకంటే కూటమిలో భాగస్వామి అయి ఉన్నారు కాబట్టి. సో వాళ్ళ ఫోకస్ అంతా వైసీపీని ఖాళీ చేయడం మీదే ఉంటుంది. ఇదే జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఒక క్వశ్చన్ మార్క్ అని మనం చెప్పుకోవచ్చు.